మార్కండేశ్వర స్వామి దేవస్థానానికి పూర్వవైభవం తీసుకొస్తామని మార్కండేశ్వర స్వామి నూతన పాలకవర్గ చైర్మన్ రాజు పురోహిత్ పేర్కొన్నారు. శ్రీ ఉమా మార్కండేయ స్వామి దేవస్థానం చైర్మన్ గా మదన్ రాజ్ పురోహిత్, డైరెక్టర్లు ప్రమాణ స్వీకారోత్సవం శుక్రవారం ఘనంగా జరిగింది. డైరెక్టర్లు గౌతమి మాట్లాడుతూ
అందరికీ నమస్కారం అండి. ముందుగా స్వయంభూ అమ్మవారైన శ్రీ ఉమా మార్కండేయ స్వామి దేవస్థానానికి నన్ను డైరెక్టర్ గా నా పేరుని ప్రతిపాదించిన మా జనసేన పార్టీ రాజమహేంద్రవరం సిటీ ఇన్ఛార్జ్ అత్తు సత్యనారాయణ అన్నయ్య గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలండి. ఎందుకంటే అన్నయ్యకి నేను చాలా రుణపడి ఉంటాను. మనం ఎవరైనా పదవి కోసం అంటే ఇలా పార్టీ ఉంటారు, కానీ పార్టీలో కష్టపడుతుంటే ఈ అమ్మ ఇంతలా కష్టపడుతుంది, నేను చేసి ఈ కష్టం తగ్గ గుర్తింపు రావాలి, మన వీర మహిళకు ఒక గుర్తింపు తీసుకురావాలన్న ఒక ఇది మేము అసలు ఆలోచించలేదు. అన్నయ్య పిలిచి ఇలాగ నీ పేరు ఇచ్చానని చెప్పగానే నిజంగా నేను చాలా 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 సంతోషించాను. అన్నయ్య మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, నేను ఈ ఉమామహేశ్వర స్వామి గుడికి నేను ఎంతో కష్టపడి సేవలు అందిస్తానన్నయ్య. మన పార్టీ పేరును కూడా నేను నిలబెడతాను. పవన్ కళ్యాణ్ గారి మార్గమే మన మార్గం, పవన్ కళ్యాణ్ మనం నిలుస్తాం. మనకి పొరపాట్లు లేకుండా కూడా కష్టపడి పనిచేస్తాం అన్నయ్య. ప్రతి సర్వీస్ లో కూడా మేము సేవా కార్యక్రమాల్లో పాల్పంచుకుంటాం. అలాగే ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన ముందుగా కూటమి నాయకులకి, మన సిటీ శాసనసభ్యులు శ్రీనివాస్ గారికి, అలాగే శుభాకాంక్షలు అండి. ఇలా వచ్చి నన్ను ఇంతలా అభిమానం కూడా అలాగే ఇందాక మన సిటీ శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారు ఒక చిన్న విషయాన్ని తెలియజేశారు. మనకి ఫిబ్రవరిలో ధ్వజస్తంభం ఆరోహణ జరగబోతుందండి. గత ప్రభుత్వంలో జరిగిన తప్పు మళ్ళీ ఈ ప్రభుత్వంలో మేము ఎలా చేసి చూపిస్తామన్నది ఖచ్చితంగా కూటమి నాయకులందరూ కూడా మాట్లాడుకుని చర్చించుకుని ప్రతి కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా పూర్తి చేస్తామని తెలుపుతున్నాం. జై జనసేన, జై అనుశ్రీ, జై అనుశ్రీ అన్నయ్య, జై అనుశ్రీ అన్నయ్య.